ఇలా కూడా ఉంటారా మనుషులు?
అదే నిజం.
ఏది నిజం? కొంతకాలమే లవ్ బాగుంటుందంటావే, అదా?
కరెక్ట్గా చెప్పావు. అదే
పిచ్చోడివే నువ్వు.
మీ అమ్మాయిలందరికీ ఎంత చెప్పినా నమ్మరు. ఎలా చెప్పాలి, ఇంత చీకట్లో కూడా మనం హాయిగా వెళ్తున్నామంటే ఎందువల్ల? మన కార్ హెడ్ లైట్ వల్ల.
హెడ్ లైట్ వల్ల?
ఈ లైట్ ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకే మనం చూసుకుంటూ వెళ్తే మన జర్నీ కూడా హాయిగా ఉంటుంది. నా లవ్ కూడా అంతే.
మరి లైఫ్ లాంగ్ లవ్ అంటే ఏంటో?
ఓ my God, చూపిస్తా.
ఎందుకు ఇంత ఫాస్ట్గా వెళ్తున్నావు? ఎందుకు ఇంత ఫాస్ట్గా వెళ్తున్నావు?
Enjoy the music. చూడు జాన్, నా లవ్ అంటావా నా బండి లైట్ నమ్మి వెళ్ళడం లాంటిది. లైఫ్ లాంగ్ లవ్ అంటావా అవతల వాడి బండి లైట్ నమ్మి వెళ్ళడం లాంటిది. నువ్వే చూస్ చేసుకో. Good night Mary John, see you silk.
వాళ్ళేంటి అలా మూన్ వాక్ చేస్తున్నారు?
ఏదో చేసి చూపించుంటాడు.
వాళ్ళకి ఏమైంది?
లైట్గా ఒక ఫిలాసఫీ చెప్పా.
లైట్గా ఫిలాసఫీయా అంటే?
చెప్పడం కష్టం, చూపిస్తా.
చూపించు.
ఇదిగో వాడితో నువ్వు పెట్టుకోకురా, మొత్తానికి అయిపోతావు.
భయం ఎందుకండి, వాడు కారులోనే ఉంటాడు కదా. ఎక్కడి చెప్తా.
నిన్నెవడూ బాగు చేయలేడు. ఎక్కుదాం పద.
Let's go.
పప్పి దిగుతావా?
డోర్ ఓపెన్ చేయి. చెప్పాను కదరా, వాడి ఫిలాసఫీ లైట్గా ఉండదు, చాలా హెవీగా ఉంటుందని. I hate this light love story.
ఏంటమ్మా ఇంకా పడుకోలేదా? ఏం ఆలోచిస్తున్నావు?
నాకేం కావాలో ఆలోచిస్తున్నానమ్మా.
ఏం కావాలి?
నాకు మీలాంటి ప్రేమ కావాలమ్మా. డాడీ నువ్వు ఇంకా ప్రేమించుకుంటున్నారు కదమ్మా?
ఆ అబ్బాయిలా అందరూ నిజాలు చెప్పలేరమ్మా. ఒకప్పుడు ఇద్దరం ప్రేమించుకున్నామన్నది నిజం. అలాగని ఇప్పుడు మీ నాన్న ప్రేమించట్లేదని కాదు, ప్రేమిస్తున్నానని అనుకుంటున్నారంతే.
ఎంత తెలిసి కూడా ఎందుకు కలిసి ఉంటున్నారమ్మా?
బిగినింగ్లో ఇద్దరు కలిసి బతకడానికి ప్రేమ కారణం అవుతుంది, తర్వాత పిల్లలు కారణం అవుతున్నారు. ఎక్కువ ఆలోచించకుండా వెళ్ళి పడుకో.
నువ్వు సూపర్ బాస్. రెండేళ్ల ఫ్రీడమ్ ఫైటర్ ని నీ వల్ల ఫ్రీడమ్ దొరికింది. Take it easy boss.
Don't try to convince. Go away. You have been lying to me. Don't ever dare to talk to me.
Oh no, here he is again.
Hello.
Let's go.
No, you lied to me.
Hello, boss.
You are my Valentine.
You called me your Valentine.
Happy Valentine's Day. నమ్మకం ఉందా?
తెలుస్తుంది కదా.
చూడు, వ్యాలంటైన్స్ డే ఎలా ఉందో ఇది. కాలేజ్ లో అందరు లవ్ స్టోరీకి ఎండ్ బోర్డ్ పెట్టేసావు కదా.
నేనా? నేనేం చేశాను?
ఈ రోజు నీ లవ్ స్టోరీకి ఎండ్ కార్డ్ వేస్తాను, చూస్తూ ఉండు.
ఇవాళ ఏదో ఒకటి డిసైడ్ చేసేద్దాం.
Happy Valentine's Day Janu.
Hi Rajesh.
ఈ రోజు డెసిషన్ తీసుకుంటానని చెప్పావు కదా. I can't sacrifice you.
Even I can't sacrifice boss.
నేను కూడా.
జాను, ఏదో ఒకటి చెప్పు.
మీ టూ.
నాకు టైం కావాలి.
ప్లీజ్ జాను, ఫస్ట్ నేను నీకు నచ్చాను కదా, ఇప్పుడు ఏమైంది?
జాను, జాను, మనం ఇద్దరం ఒకళ్ళొకరు ఇష్టపడ్డాం కదా, then what happened?
Please Janu, ఈ రోజు చెప్తాను.
అదేంటి వ్యాలంటైన్స్ డే రోజు డెసిషన్ చెప్తా నువ్వే చెప్పావు కదా.
అవును జాను.
Then Janu, very
చెప్తే అర్థం చేసుకో.
కూల్, కంగారు పడకండి. ఇవాళ చెప్పాలని రూల్ ఏముంది? అమ్మాయి కొంచెం క్లారిటీ వచ్చాక మీకే చెప్పుద్ది డెసిషన్.
నువ్వు కన్ఫ్యూజ్ అయికో, తను ఈ రోజు డెసిషన్ తీసుకుంటుంది.
ఓకే.
ప్లీజ్ జాను, నేనంటే నీకు ఇష్టం అని చెప్పావు కదా. జాను, ప్లీజ్ జాను, నా మాట విను జాను.
వ్యాలంటైన్స్ డే చెప్తా నువ్వే చెప్పావు కదా.
ఏదో ఒకటి చెప్పు.
ప్లీజ్.
No.
చెప్పాను కదా, జాను చూడండి కంగారు పెట్టారు. ఇప్పుడు ఏమైంది మీ డెసిషన్?
అసలు ఇదంతా నీ వల్లే. నిన్ను అసలు నీకు ఎలా కనిపిస్తున్నాను?
పిచ్చి పిచ్చిగా ఉందా?
ఏమనుకుంటున్నావు నువ్వు?
ఎలా కనిపిస్తాను నేను నీకు? రోజు నీ వెనకాల తిరుగుతుంటే జోకర్ గడ్లా కనిపిస్తున్నానా?
ఫోన్ నెంబర్ నేను అడిగింది. ముందు నువ్వు కాల్ చేస్తా, నేను కాల్ చేస్తానా చెప్పు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో నేను డెసిషన్ చెప్పాలి.
నీ వెనకాల తిరుగుతున్నా కదా, చీప్గా కనిపిస్తున్నా?
రే, నా మీద చెయ్యేసావు, ఓకే, చేయి తీరా.
చెప్పు, మాట్లాడుతుంది నీతోటే కదా. జాను, it's not good, don't play games.
ఏంట్రా చేయి తీసేది?
నువ్వు డెసిషన్ తీసుకోవాలి.
ఏంట్రా నీకు అవసరం ఇదంతా?
సారీ సారీ సారీ.
ఎలా? జాను మనసులో ఎవరు లేరు. ఏంటి నేను కూడా
చూడరా, ఈవిడేమో చాలా మందితో తిరుగుతుంది.
ఈయనకేమో చాలా లవ్ స్టోరీస్, ఈయన దీనికి సపోర్ట్. బాగుందయ్యా, చాలా బాగుంది.
తన్ని ఎలా ప్రేమించేవాడు కావాలో తనకి తెలియదు. తన్ని ఎలా ప్రేమించేవాడు కావాలో తనకి తెలియదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. ఏంటి నీ కన్ఫ్యూజన్? నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు. ఆ అమ్మాయి అడిగిన దాంట్లో తప్పేముంది? జీవితాంతం నన్ను ప్రేమించమనింది, ప్రేమించొచ్చు కదా.
నా వల్ల కాదు.
ఎందుకని?
అరే నా వల్ల కాదు.
అదే ఎందుకని?
జీవితాంతం ప్రేమించడం మీద నాకు నమ్మకం లేదు.
నమ్మకం లేదా? ఎందుకు నమ్మకం లేదో చెప్పు.
ఎలా చెప్పను? సరే, ఇక్కడ నేను చెప్తాను. హైదరాబాద్లో స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ ఫినిష్ చేసుకుని తిరిగి ఆస్ట్రేలియాకి వెళ్తున్న రోజు అప్పుడే అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి పేరు రూపా. చూడగానే తన వైపు లాగిందేంటి? ఆ నవ్వ, ఆ అందమా, ఆ అమాయకత్వమా? మొత్తానికి నాకు తెలియకుండానే నా అడుగులు తన వైపే నడిచాయి.
ఒరే రామ్, ఆగు. ప్రాజెక్ట్ సబ్మిట్ చేయడానికి ఇంకా గంటే టైం ఉంది.
హాయ్, ఆటో ఆపు అని చెప్పు. వెయిట్, హలో, ఎక్స్క్యూజ్ మీ, ఏంటి ఇంటికి వెళ్తామని ఫాలో చేస్తే ఇక్కడికి వచ్చావు?
ఇంటికి వెళ్ళడానికి.
ఇంటికా? ఏంటి మళ్ళీ స్మైలా? మరి మా కాలేజ్లో కనిపించావు?
నా ఫ్రెండ్ని కలవడానికి వచ్చాను.
ఫ్రెండ్ పేరేంటి?
ఫ్రెండ్ పేరా?
నీ ఫ్రెండ్ పేరు ఎవరు కావాలి? నీ పేరేంటి?
లవ్ చేస్తున్నావా?
సిమ్టమ్స్ చూస్తే అలాగే ఉంది.
Okay, no problem. నా ట్రైన్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా అరగంట టైం ఉంది. ఈలోగా ఎంత కావాలంటే అంత లవ్ చేసుకో.
వాట్?
రామ్, అరే బావా, ప్రాజెక్ట్ రా, ఇక గంట టైం ఉంది.
రే, నాకు అరగంట టైం ఉందా? Hello, it's not a joke. అరగంట టైం ఉండడం ఏంటి? హలో ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? మళ్ళీ నవ్వా?
అరే రామ్,
ఎక్స్క్యూజ్ మీ, ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది?
ముంబై.
What, Mumbai?
ముంబై నాకు తెలుసు.
మధ్యలో 30 స్టేషన్స్ లో ఆగుతుంది.
అదేంటి టైం ఇస్తావు కానీ ఏమి చెప్పవు? ప్లీజ్ పేరైనా చెప్తావా? మళ్ళీ నవ్వు. పోనీ సెల్ నంబర్ ఏదో ఒకటి చెప్పచ్చు కదా. అరగంట నాకు. My God, నీ ఫ్రెండ్ పేరైనా చెప్పచ్చుగా.
ఇందాక వద్దన్నా.
నా బుద్ధి తక్కువే అన్నాను. ప్లీజ్. ప్రతిదానికి నవ్వుతావు.
టైం అవుతుందిరా, ప్లీజ్.
నాకు టైం అవుతుంది ఇక్కడ.
ప్లీజ్ రా, ప్లీజ్ రా, టైం
హలో, మాకు అవట్లేదా?
ప్రాజెక్ట్
ట్రైన్ వెళ్ళిపోతుంది, ప్లీజ్. హలో, నేను డిసైడ్ అయిపోయాను నువ్వేనని. ముంబై ప్రేమించిన అమ్మాయి ఉందనో ఏంటో తెగ నచ్చేసింది. టాక్సీ. My angel's paradise.
Bag కూడా తీసుకుని ఏంట్రా వాడు హడావుడి?
నా లవ్ కోసం వచ్చానయ్యా.
भाई साहब रुको, इधर सेल्समैन लवर्स not allowed है।
ప్లీజ్. ఏయ్, ఎలా
रुको, अंदर नहीं जाना है।
ఓయ్ రూపా, వదలండి రా please.
Yeah. Hey, hey, what are you doing? Oh my God, go, go! Hey! Yes. You mad? What are you? Go, go away! I said go away, man!
Hi.
ఇక్కడ కూడా వచ్చేసావండి.
నాకు అరగంట సరిపోవట్లేదు.
మరి
లైఫ్ లాంగ్ కావాలి. ఓ హే, మీ సిస్టరే కదా?
ఎవరు నువ్వు?
మమ్మీ.
మమ్మీ బ్లెస్ చేయండి ప్లీజ్.
ఏమండి ఏమండి ఇక్కడ బాల్కనీలో ఏమండి ఎవడండి వీడు?
అరే మేరే ససుర్జీ.
ఎవరు నువ్వు?
మీ కాబోయే అల్లుండండి.